Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి పట్టణంలోని ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న డైలీ వేజ్ వర్కర్ల వేతనాలు చెల్లించాలని వర్కర్లు నిరవధిక సమ్మె చేపట్టారు. తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యూనియన్ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె నిర్వహించారు. డైలీ వేజ్ వర్కర్లకి రెగ్యులర్ చేయాలని మరియు టైం స్కేల్ చేయాలని, ప్రతి నెల జీతం రావాలని, వేతనాలు పెంచాలని మరియు వాళ్ళ పిల్లలకి మంచి స్కూల్లో హాస్టళ్లలో వసతి కల్పించాలని వాళ్ళు డిమాండ్ చేశారు. మాకు న్యాయం జరిగే వరకు ఈ సమ్మె ఆపమని డైలీ వేజ్ వర్కర్లు తెలిపారు.
మా పిల్లలు ఎక్కువ అయ్యారు, మేము పెంచిర్రు. మేము ఇడ్లీలు చేస్తాం 4 గంటల నుంచి, దోశ చేస్తాం, బోండా చేస్తాం మేము. కానీ ప్రతి దానికి చేస్తాం, కానీ మాకు ఎవరు పట్టించుకుంటా లేరు. 3 పూటలు వంట చేస్తాం. మాకు జీతాలు తగ్గించిర్రు, మాకు జీతాలు తగ్గించారు, పెరిగిన జీతం తగ్గించిర్రు. మాకు న్యాయం జరగాలి. మాకు నెల నెల జీతం కావాలి. మాకు టెన్ స్కేల్, మాకు పర్మనెంట్ కావాలి. మాకు టెన్ స్కేల్ కావాలి. మాకు టెన్ స్కేల్ కావాలి. మాకు టెన్ స్కేల్ కావాలి. మాకు గవర్నమెంట్ కావాలి. మాకు ఇవ్వాలి. మాకు గవర్నమెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి. మేము ఇన్ని రోజులు పని చేస్తాం. మాకు గవర్నమెంట్ కావాలి. మాకు చేవాలి. మాకు సమానం చేయాలి, ఇవ్వాలి. మాకు గవర్నమెంట్ ఇవ్వాలి. మాకు సమాన పనికి సమానం ఇవ్వాలి, ఇవ్వాలి. మాకు ఇవ్వాలి, ఇవ్వాలి.
పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం
మాకు ఇవ్వాలి, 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 ఇవ్వాలి. కావాలి, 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 పెరగాలి, పెరగాలి, జీతం పెరగాలి, జరగాలి, న్యాయం మనకు
మనకు అన్నిటికీ మంచిగా సాయం చేయాలి గవర్నమెంట్.
చేయాలి, చేయాలి.
రంగారెడ్డి జిల్లా చందానగర్ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జ్ లో వర్షపు నీరు, డ్రైనేజ్ నీరు ఏకంగా ఏరులై పారి అండర్ పాస్ రైల్వే బ్రిడ్జ్ లోకి ప్రవేశించడంతో నిండుకుండను తలపిస్తుంది. ఈ సమస్యను కమిషనర్ రంగనాథ్ దృష్టికి తీసుకెళ్లడంతో గురువారం ఆయన సిబ్బందిని పంపించి వర్షపు నీటిని తొలగించారు. ఇప్పటికే 2 ఫీట్లు నీరు తగ్గడంతో స్థానికులు, కాలనీవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాత్రి 9 గంటల వరకు వర్షపు నీటిని పూర్తిగా తొలగిస్తామని హైడ్రా సిబ్బంది తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టీచర్స్ డే సంబరాలు నిర్వహించారు. TRSMA Telangana recognised school management association సౌజన్యంతో నాగర్ కర్నూలు జిల్లా private school association president Srinivas Goud, general secretary Halraju, treasurer Venkatesh ఆధ్వర్యంలో టీచర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీచర్స్ డే సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లాలోని అన్ని ప్రైవేట్ పాఠశాలల్లో కరెస్పాండెంట్లను ఘనంగా సన్మానించారు. ప్రైవేట్ పాఠశాలలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి డీఓకి విన్నవించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా విద్యాశాఖ అధికారి ఆర్ రమేష్ కుమార్, రాష్ట్ర అధ్యక్షులు సాధుల మధుసూదన్, ట్రెజరర్ రాఘవేందర్ రెడ్డి, జిల్లాలోని తాలూకా అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు జిల్లా అన్ని పాఠశాలల కరెస్పాండెంట్లు పాల్గొన్నారు. అచ్చంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ జన్మదిన సందర్భంగా అచ్చంపేట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాదాపు 200 మందికి పైగా కార్యకర్తలు రక్తదానం చేశారు. కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ కార్యక్రమంలో మహిళలకి చెక్కులు పంపిణీ చేశారు. జన్మదిన కార్యక్రమానికి హాజరైనటువంటి కార్యకర్తలకు భోజనాలు ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ సతీమణి డాక్టర్ అనురాధ వారి కుటుంబ సభ్యులు జన్మదిన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపు, అదేవిధంగా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఒక 200 వరకు చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి సమయంలో అడుగడుగున అన్ని మండలాల్లో, చాలా గ్రామాల్లో ఈ కేక్ కట్ చేయడం కానీ అందరూ కూడా ఇవాళ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. వాస్తవంగా నాకు అది ఇంట్రెస్ట్ లేదు, కానీ అయినప్పటికీ కూడా మరి ప్రజల కోరిక మేరకు ఇవాళ బర్త్డే సెలబ్రేషన్స్ బాగానే చేస్తూ ఉన్నాం. అన్నిటికి మించి దీనికన్నా ముఖ్యమైనది ఏంటంటే అచ్చంపేట నియోజకవర్గం ఏ లెటర్తో స్టార్ట్ అవుతుంది, ఆల్ఫాబెట్స్లో ఏ ఫస్ట్ అక్షరం కాబట్టి ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే అచ్చంపేటను అగ్రగామిగా నిలపాలనే ఆకాంక్షతో పనిచేస్తున్నాం. దానికి అనుగుణంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నల్లమల్ల ముద్దుబిడ్డ, అచ్చంపేట ముద్దుబిడ్డ మరి ఆ రకంగా సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా వరకు ఒక 3 మంత్స్ తర్వాత ఈ 2 నెలలు అంటే 2 సంవత్సరాలు కంప్లీట్ కాబోతా ఉన్నాయి. డిసెంబర్ 3 వస్తే 2 సంవత్సరాలు కంప్లీట్ అయినట్టు. ఆ రోజు నేను ఏమేం చేసినా, ఏ మండలానికి ఏమేం చేసినా, ఈ నియోజకవర్గానికి ఏమేం చేసినా అనేది ఒక లిస్ట్ అవుట్ చేసి గత పాలకులు 10 సంవత్సరాలు చేయనటువంటి పనులు ఈ 2 సంవత్సరాలు చేసి చూపించా. నేను చెప్పను, చేసి చూపిస్తా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అచ్చంపేట నియోజకవర్గ ప్రజలకంతా నేను విజ్ఞప్తి ఏమిటంటే, I'm not a ruler, I'm the servant. నేను పాలకుణ్ణి గాను, నేను సేవకుణ్ణి. కాబట్టి ఈ మాట నేను గెలిచిన రోజు చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. కాబట్టి అచ్చంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు 50,000 మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు నా జీవితాంతం వరకు రుణపడి ఉంటా. అదేవిధంగా మరి ఆపరేషన్ అయినప్పుడు అందరూ కూడా చాలామంది అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కూడా నేను బాగా కావాలని దేవాలయాలలో, చర్చీలలో, మసీదులలో, అనేక రకమైనటువంటి గుళ్ళల్లో అందరూ కూడా ప్రార్థనలు చేశారు. మరి ఆ దేవుని ఆశీర్వాదం వల్ల వాళ్ళ హ్యాపీగానే ఉన్నాం. ఈ ఎమ్మెల్యే పదవి అనేది ప్రజలు ఇచ్చిన పదవి నాకు. ఎంబీబీఎస్, ఎంఎస్ జనరల్ సర్జరీ అనేది నేను కష్టపడి చదువుకొని నేను తెచ్చుకున్న డిగ్రీ. కానీ ఎమ్మెల్యే డిగ్రీ ప్రజలు ఇచ్చిన డిగ్రీ కాబట్టి ప్రజల కోసమే పనిచేస్తాం. ఊపిరి ఉన్నంత కాలం అచ్చంపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తాం. ఇది ఏ పని చేసినా ఈ ప్రజల కోసం చేస్తామని మనం చేస్తూ, అదేవిధంగా నేను ఈ స్టేజ్కి రావడానికి మా పెద్దన్నయ్య వారి ఆత్మశాంతి కలగాలంటే నేను ప్రజాసేవ చేయాలి, తప్పకుండా చేస్తానని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Thanks for watching.